నువ్వంటే నాకిష్టమని అన్నది నాప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నాప్రతి ఆశ. నీ నవ్వులో శృతి కలిపి పాడగా, నీ నీడలో అణువణువు ఆడగా, అనురాగం పలికింది సంతోష స్వరాలుగా. నువ్వంటే నాకిష్టమని అన్నది నాప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నాప్రతి ఆశ. నువ్వు నా వెంట ఉంటే అడుగడుగునా నడుపుతుంటే ఎదురయే నా ప్రతి కల నిజమల్లె కనిపించదా. నిన్నిలా చూస్తూ ఉంటే మైమరపు నన్నల్లుతుంటే కనబడే నిజమే ఇలా కలలాగా అనిపించదా. వరాలన్నీ సూటిగా ఇలా నన్ను చేరగా, సుదూరాల తారక సమీపాన వాలగా, లేనే లేదు ఇంకే కోరిక. నువ్వంటే నాకిష్టమని అన్నది నాప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నాప్రతి ఆశ. ఆగిపోవాలి కాలం మన సొంతమై ఎల్లకాలం, నిన్నగా సనసన్నగా చేజారిపోనీయక. చూడు నా ఇంద్రజాలం వెనుదిరిగి వస్తుంది కాలం, రేపుగా మన పాపగా పుడుతుంది సరికొత్తగా. నువ్వు నాకు తోడుగా నేను నీకు నీడగా, ప్రతి రేయి తీయగా పిలుస్తోంది హాయిగా, ఇలా ఉండిపోతే చాలుగా. నువ్వంటే నాకిష్టమని అన్నది నాప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నాప్రతి ఆశ. నీ నవ్వులో శృతి కలిపి పాడగా, నీ నీడలో అణువణువు ఆడగా, అనురాగం పలికింది సంతోష స్వరాలుగా. నువ్వంటే నాకిష్టమని అన్నది నాప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నాప్రతి ఆశ.